సో ఇప్పుడు మనం ఒక మన గంట అంటారు, గంటను కూడా పీకి చూద్దాం ఒకసారి. ఇక్కడ పీక్ అన్న, ఇది పీక్ అన్న, నీకు నచ్చింది పీక్, ఇది పీక్. ఒకసారి ఇది. ఇప్పుడు ఇందులో ఎన్ని పిలకలు వచ్చినాయి లెక్క పెట్టన్నా.
మీరే లెక్క వేయండి.
లెక్క వేస్తున్నా చూడండి, ప్రతి కూడా గమనించాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50. దగ్గర దగ్గర 50 పిలకలు అనేది మనం ఒక గంట గమనించాం. ఎన్ని రోజులను మీరు వేసి?
9 రోజులు అవుతుంది.
కరెక్ట్గా 9 రోజులకి మీకు 50 పిలకలు వచ్చినాయి. అంటే వాస్తవంగా 50 పిలకలు వచ్చినాయి. మీరు పిలకలు వేసిన దాంట్లో ఎన్ని పిలకలు వచ్చినాయి?
37, 38.
37 నుంచి 38 పిలకలు వచ్చినాయి. ఇవాళకి ఎన్ని రోజులు మీరు ఫీల్డ్ వేసుకొని?
ఇవాళకి 32 రోజులు.
32 రోజులు.